సో నా లాస్ట్ మెలటోనిన్ రీల్ తర్వాత చాలామంది కామన్గా అడిగిన క్వశ్చన్, మెలటోనిన్ అన్నది ఎలా పెంచుకోవాలి అండ్ దానివల్ల హెయిర్ ఫాల్ అన్నది ఎలా తగ్గుతుంది అని. మెలటోనిన్ అన్నది నార్మల్గానే మన బాడీలో ప్రొడ్యూస్ అవుతుంది. అది ఎలా ప్రొడ్యూస్ అవుతుంది అంటే, మనకి చీకటి అవ్వంగానే మన ఐ నుంచి ఒక బ్రెయిన్కి రిఫ్లెక్స్ వెళ్తుంది, నైట్ టైం అయిపోయింది అని చెప్పి. అప్పుడు బ్రెయిన్ ఆ రిఫ్లెక్స్ని రిసీవ్ చేసుకొని మెలటోనిన్ అన్న హార్మోన్ని సెక్రెట్ చేస్తుంది. ఈ మెలటోనిన్ అన్న హార్మోన్ వల్ల మనకి స్లీప్ సైకిల్ అన్నది సెట్ అవుతుంది. ఆ స్లీప్ సైకిల్ సెట్ అవ్వటంతో మన స్ట్రెస్ అన్నది తక్కువయ్యి, ఆ స్ట్రెస్ రిలేటెడ్ హార్మోన్ కార్టిసోల్ అన్నది తక్కువయ్యి, దానివల్ల మనకి హెయిర్ ఫాల్ ప్రాబ్లం తగ్గుతుంది అండ్ యాక్నే లాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. అండ్ చాలామంది ఇంకో క్వశ్చన్ ఏం అడిగారంటే, ఈ మెలటోనిన్ ఇంకా ఏదైనా విధంగా ఇంక్రీజ్ చేసుకోవచ్చా అని. ఈ మెలటోనిన్ నార్మల్గా కూడా మనకి వాల్నట్స్లో కానివ్వండి, బెర్రీస్లో కానివ్వండి, లేకపోతే డార్క్ చాక్లెట్లో కానివ్వండి, ఇలాంటి మల్టిపుల్ ఫుడ్ ఐటమ్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది.